ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి జాతకంలో కూడా పన్నెండు భావాలు ఉంటాయి. ఈ పన్నెండు భావాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం తెలుసుకుందాం. ఒకటి లగ్నం. లగ్నం అంటే శరీరం, తనువు. ఏదైనా అనుభవించాలన్నప్పటికీ కూడా లగ్నం బాగా ఉండాలి. శరీరం ఉంటేనే కదా వివాహం చేసుకోవడం, శరీరం ఉంటేనే ఉద్యోగం, శరీరం ఉంటేనే ఏదైనా కాశీ వెళ్ళడం, మోక్షస్థానం, ఇవన్నీ కూడా. అంచేత ఏంటంటే లగ్న భావం బాగా ఉండాలి. లగ్న భావం బాగుంటే అన్నీ బాగుంటాయి. రెండవది ఏంటంటే ద్వితీయం. ఇది ఇది కన్ను, తర్వాత ధనము. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. కన్ను లేకపోతే ఏమీ లేదు. కాబట్టి ద్వితీయ భావం బాగా ఉన్నట్లయితే కన్ను బాగుంటుంది, ధనపరంగా అన్నీ బాగుంటాయి. ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బులు ఏంది ఏమీ లేదు, డబ్బు లేకపోతే వాడు ఎందుకు పనికిరానట్టుగా అయిపోతాడు. కాబట్టి ద్వితీయ భావం కూడా బాగా ఉండాలి. మూడు, భ్రాతృ విక్రమ స్థానాలు. అంటే సోదరులు. సోదరులు ఎలా ఉంటారు, జ్యేష్ఠులు ఎంతమంది, కనిష్ఠులు ఎంతమంది, వాళ్ళ పొజిషన్ ఏంటి, ఇవన్నీ కూడా. సోదరులు ఉండాలి, ఎప్పుడు కూడా సోదర బలం ఉండాలి. సోదర బలం ఉన్నట్లయితే మనకి చాలా కొండ అంత ధైర్యంగా ఉంటుందన్నమాట. అందుకే చూడండి, తల్లిదండ్రులు చనిపోయి ఎంతకాలమైనప్పటికీ కూడా మన వాళ్ళు ఆబ్దిగాలు పెడుతూనే ఉంటారు. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా, ఎంతో దూరాన్ని ఉన్నటువంటి వాళ్ళు కూడా కనీసం సంవత్సరంలో ఒకసారి వచ్చి ఈ అన్నదమ్ములందరూ ఒకరిని ఒకరు తలుచుకుని, ఒకరినొకరు చూసుకుని, చిన్ననాటి స్నేహాలు, చిన్ననాటి పనులు, చిన్ననాటి చిలిపి పనులు ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఆనందంగా ఉంటారు. ఈ తోడుకోడళ్ళు బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి అక్కయ్య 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 అంటూ ఉండడం, అమ్మ నువ్వు ఇలా చేయి అంటూ ఉండడం. ఈ పిల్లలందరూ కూడా కలిసి ఒకలాగా చాలా సరదాగా ఆడుకుంటూ ఆ ఉన్నటువంటి రోజులన్నీ కూడా ఆడుకుంటూ చాలా సరదాగా గడుపుతారు. అంటే ఇది తృతీయ భావాన్ని బట్టి వస్తుంది. అంటే బ్రదర్స్ అందరూ కూడా అలా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఏదో సందర్భంలో పెళ్లిలోనో ఆర్థికంలోనో ఎక్కడో అక్కడ కలుసుకోవడం, చాలా ఆనందంగా గడపడం, ఇవన్నీ కూడా ఉంటాయి. మరపురాని రోజుల కిందే ఉంటాయి అవన్నీ కూడాను. తరువాత విక్రమస్థానం. ఒక మనిషికి ఎంతో కొంత పరాక్రమం ఉండాలి. కుక్క వచ్చిందనుకోండి, కొట్టడానికి పక్కింటి వాడిని పిలవలేరు కదా. అలా పిలిచేటువంటి పరిస్థితి ఆవిడకి వచ్చిందనుకోండి, ఆవిడైనా కొట్టేస్తుంది, లేకపోతే పక్కన ఉన్న వాడిని పిలవాల్సి వస్తే ఇతనికి చేతకాంతనం కింద అయిపోతుంది. కాబట్టి కుక్కనో దేన్నో ఇంకోటో కొట్టేటువంటి ధైర్యం, గబుక్కుని ఎవడైనా ఇంటికి వస్తే మాట్లాడేటువంటి పద్ధతి, ఎంతో కొంత విక్రమస్థానం కూడా బాగా ఉండాలి.
చతుర్థం మాతృ గృహ వాహన యోగాలు. ఈ మాతృ అనేటప్పటికీ తల్లి, తల్లి తరఫు వాళ్ళు చాలా చక్కగా ఉండడం. మొన్న ఎవరో ఒక ఆయన అన్నారు, ఏమండి ఉపనయనం చేస్తుంటే తల్లికి కూడా తారాబలం చూడాలా అన్నారు. చాలా ముఖ్యమండి తల్లికి చేయడం. ఎందుకంటే ఉపనయనంలో తల్లి పాత్ర చాలా ఉంది. మాతృభిక్ష వేశాకే పితృభిక్ష వేయమన్నాడు, పితృభిక్ష తర్వాత మాతృభిక్ష కాదు. అంచేత తల్లికి కూడా తారాబలం కుదరాలి. ఎందుకంటే నవమాసాలు మోసి కని పెంచి మనల్ని ఇంత వాళ్ళని చేసిందంటే తల్లి రుణం ఎంతలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ మధ్యకాలంలో మా అమ్మాయికి డెలివరీ అయింది. సరే, నేను అక్కడ ఉండి కొంచెం అన్నీ చూస్తూ కార్యక్రమాలన్నీ కూడా మందులు తేవడం ఇవి అవి చేశాను. దగ్గరగా ఉన్నాం, కొంచెం భయంగా దూరంగా ఉండడం అది చేసేవాళ్ళం. అతను పడే బాధ చూసి నాకు ఒకసారి కళ్ళమని నీళ్లు కారిపోయాయి. ఎందుకంటే అరే నేను పుట్టినప్పుడు కూడా మా అమ్మ ఇలాగే బాధపడింది కదా, ఇప్పుడైతే ఇంకా ఆపరేషన్స్ వచ్చాయి, మత్తు మందులు వచ్చాయి, అనేక రకాలు వచ్చాయి, ఆనాడు అవి లేవే. అంచేత అంత బాధపడిందనమాట. నేను చూడలేను, నాకు తెలియదు కాబట్టి నా తల్లి కూడా నన్ను ప్రసవించినప్పుడు ఎంత బాధపడిందనమాట, తల్లి పాత్ర ఎంత ఉంటుందన్నమాట అని చెప్పేసి నాకు నిజంగా చాలా బాధ కలిగింది. ఎందుకంటే తల్లి రుణం ఎప్పుడు కూడా అసలు తీర్చుకోలేడు, తీర్చుకున్నాడు వాడు అని అంటారు కానీ తల్లి రుణం అనేది తీరేది కాదు. ఇదంతా కూడా చతుర్థంలో దొరుకుతుంది. మాతృ గృహం. ఈ గృహం అనేటువంటి విషయం ఎలా ఉంటుందంటే అద్దింట్లో ఉన్నవాడికి ఉన్నటువంటి పాట్లు ఇన్ని అన్నీ కాదు. అఫ్కోర్స్ కొన్ని చోట్ల దూర ప్రాంతాలకు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు పర్వాలేదు, కానీ సొంత ఊళ్ళోనే అద్దె కొంపలో ఉండిపోవడం అంటే వాడికి చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నా ఉంటుంది ఆవిడ, అక్కడ కూర్చున్నా ఉంటుంది, పళ్ళు అక్కడ తోమే ఉంటుంది, నువ్వు ఇలా వెళ్ళిపోయా ఉంటుంది, గేటు తీసేసి వెళ్ళిపోయా ఉంటుంది. ఎన్ని బాధలు ఉంటాయో నిజంగా అనమాట. ఈ రోజుల్లో ఏ పాపం చేయక్కర్లేదండి. ఓ రెండు ఇల్లు కొనుక్కోండి, ఒక ఇల్లు మీరు ఉండండి, ఒక ఇల్లు అద్దెకిచ్చేయండి, ఎన్ని పాపాలు మూట కట్టుకుంటావు నిజంగా. మగాడు పర్వాలేదు సర్దుకుని వెళ్ళిపోతాడు, పోన్లో ఏదో ఉంటున్నాడు వాడు ఏదో అద్దెస్తున్నాడు అని చెప్పి. ఇంట్లో ఆడాళ్ళు అలా ఉండరు. నువ్వు అక్కడ కూర్చున్నావు, ఇక్కడ కూర్చున్నావు, దాని మీద ఇది కొట్టావు, మంచం బర్రం లాగావు, కుర్చీ డర్రం లాగావు అని చెప్పేసి సాధించేసి శోధించేసి వాడు ఏడుపులన్నీ కూడా ఇంత అంతా కాదనమాట. అంచేత ఏంటంటే మానవుడికి తప్పనిసరిగా అరవై ఏళ్ళు వచ్చేటప్పటికి ఒక చోటకు చేరుకుంటాడు కాబట్టి గృహం ఖచ్చితంగా ఉండాలి. చెట్టు కింద ఉన్నా పర్వాలేదు, తాటాకు పాకేసుకున్నా పర్వాలేదు, అద్దింట్లో ఉండేటువంటి యోగం ఉండకూడదు. అంచేత ఏంటంటే గృహయోగాన్ని ఇచ్చేటువంటిది కూడా చతుర్థ స్థానం. మాతృ గృహ వాహన యోగం. వాహనం పెద్ద ఉన్నా లేకపోయినా పర్వాలేదు అనుకోండి, ఎవరో వచ్చి అవసరం ఉంటే వాళ్ళే తీసుకెళ్తారు, అయినప్పటికీ వాహనం కూడా ఉండాలి కాబట్టి. పంచమం పుత్ర సంతానాన్ని ఇచ్చేటువంటిది మొట్టమొదటి సంతానము, పుత్ర సంతానము కూడా పంచమ స్థానమే. విద్యకి కారకత్వం కూడా పంచమ స్థానమే కాబట్టి పంచమం కూడా బలంగా ఉండాలి. పంచమంలో శని కానీ కుజుడు కానీ ఉండడం కానీ వాళ్ళు చూడడం కానీ జరిగినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి.
తర్వాత ఆరవ స్థానం. ఈ ఆరవ స్థానం అనేటువంటిది రోగాలు, రుణాలు, శత్రువులు. ఏ గ్రహమైనా బలంగా ఉండొచ్చు, కానీ ఆరవ స్థానం అధిపతి మాత్రం బలంగా ఉండకూడదు. అలా ఉన్నాడు అనుకోండి, వీడికి రోగాలు పెరిగిపోతాయి, శత్రువులు పెరిగిపోతారు, రుణాలు పెరిగిపోతాయి అన్నమాట. అంచేత ఏంటంటే ఏ భావానికి అధిపతి ఎలా ఉన్నప్పటికీ కూడా ఆరవ భావం అధిపతి బలంగా ఉండకూడదు. తర్వాత ఏడవ భావం పెళ్ళి, వివాహం. సప్తమంలో శనున్నా, సప్తమంలో రాహు ఉన్నా, సప్తమాని శని రాహువులు చూసినా ఆ వ్యక్తి జాతకంలో కొంత ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి ఎలాగనేది రకరకాలుగా ఉంటాయి. అలాగే సప్తమంలో శుక్రుడు కూడా ఉండకూడదు, కారకో భావనాశాయ అన్నాడు. అదేవిధంగా సప్తమ స్థానం బాగుంటే వాడి జీవితంలో భార్య, పిల్లలు, సుఖము, సంతానము, కుటుంబము అన్నీ బాగుంటాయి, అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఎనిమిదవ భావం. ఈ ఎనిమిదవ భావానికి ఏంటంటే స్త్రీకి అయితే సౌభాగ్యం, అలాగే ఆయుర్దాయాన్ని ఇచ్చేటువంటిది కూడా అష్టమ భావం. తర్వాత తొమ్మిది భాగ్యం. దీనికి పితృభాగ్యం అని పేరుంది, ఉత్తభాగ్యం కాదు అది, పితృభాగ్యం. ఏంటంటే తండ్రి బ్రతికుంటే వాడి జీవితంలో ఏం లేకపోయినప్పటికీ కూడా వాడంత గొప్పవాడు ఎవడు లేడండి. తండ్రి చనిపోయాడు అనుకోండి, వాడు ఎంత గొప్ప ఉద్యోగం చేసినా, వాడికి ఎంత భూములున్నా, ఎన్ని మేడలు ఉన్నప్పటికీ కూడా వాడు బీదవాడే ఖచ్చితంగా. ఎందుకంటే పితృభాగ్యం. ఒక్కొక్కరు పాపం చిన్నపిల్లలుగా ఉండగా చచ్చిపోతారు, వాళ్ళు ఎంతో బాధపడతారు పాపం. తండ్రి యొక్క ప్రేమానురాగాలు పొందకుండగానే వాళ్ళు చనిపోతూ ఉంటారు. కాబట్టి అది చాలా దౌర్భాగ్యం. కాబట్టి తండ్రి ఉండాలి, పితృభాగ్యం అని పేరు దీనికి అనమాట. అంటే తండ్రి ఎలా ఉంటాడు, తండ్రి వల్ల ఏ లాభాలు ఉన్నాయి, తండ్రి ఎంత ప్రేమగా చూసుకుంటాడు, తండ్రి ఎంతకాలం బ్రతుకుంటాడు, ఇవన్నీ కూడా ఈ నవమ స్థానం నుంచి తెలుస్తాయి అన్నమాట. దశమం. ఈ దశమం అంటే దీనికి రాజ్యభావం అని, కర్మభావం అని కూడా ఉంది. ఎందుకంటే మనం చేసేటువంటి తప్పులు కొన్ని ఇందులో చేయాల్సి వస్తూ ఉంటుంది. కొన్ని ఉద్యోగాలు ఎలా ఉంటాయంటే వాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఏమండో ఇగో మీ వాటా ఇదిగోనండి మీరు తీసుకోవాలని అంటాడు. వాడు ఎక్కడో తప్పు చేసి పట్టుకొస్తారు, ఇంటికి పట్టుకొస్తారు అనమాట. ఇంకోనండి మీ పదివేలు అంటారు. నాకు వద్దయ్యా అన్నాడు అనుకోండి, వీడి వల్ల చాలా ప్రమాదం అని చెప్పేసి వీడికి ట్రాన్స్ఫర్ చేయించేస్తారు. ఎందుకంటే వీడు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తాడేమో ఎవరికైనా అని. అందుచేత ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా కొన్ని కొన్ని అదంతా కర్మే. ఆ కర్మభావం మూలంగా అది పుచ్చుకుంటాడు, ఏదో చేసుకుంటాడు, పరిహారం చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే అనుభవించవచ్చు, అది వేరే సంగతి. అలాగే ఈ ఉద్యోగం సరైంది కావాలన్నా, ఉపాధి దొరకాలన్నా, వ్యాపారం బాగా ఉండాలన్నా, వ్యవహారం బాగా ఉండాలన్నా దశమ స్థానం చాలా ముఖ్యం. నెక్స్ట్ ఏకాదశం, లాభస్థానం అంటారు దీన్ని. మానవ జీవితంలో ప్రతి మనిషి కూడా ఒక కిరాణా కొట్టు పెట్టుకున్నవాడు చూడండి, పొద్దున్న సాయంత్రం దాకా అమ్మేసి ఏమైంది, లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, ఎక్కడెక్కడ ఏం పోయాయని చెప్పేసి రాత్రి కొట్టు కట్టేసేటప్పుడు చూసుకుంటాడు. అలాగే ఈ మానవ జీవితంలో కూడా ఆఖరిని మన జీవితంలో చరమాంకంలో నేనేం చేశాను, ఎంత సంపాదించాను, ఎవడినెత్తి కొట్టాను, ఏం పాపాలు చేశాను, ఎన్ని కోట్లు సంపాదించాను, జీవితంలో ఏమైనా చేసుకోగలిగానా, గోదానం చేసుకుందాం అనుకున్నాను, చేసుకోలేకపోయాను, చేద్దాంలే చేద్దాంలే చేద్దాంలే, నేను చచ్చిపోతే నా కొడుకు చేస్తాడు కదా అని. కొడుకు చేయడు, వీడు చేసుకోలేకపోతే వాడు ఎందుకు చేస్తాడు, వాడు మామగారు వచ్చి ఏం అక్కర్లేదయా, ఇలాంటివి ఏం చేయకు నువ్వు, మొన్న మా వాళ్ళు ఒకళ్ళు పోతే ఆవును తిరగేసాం అంచేత నువ్వు కూడా అలా చేయని చెప్పి సలహా ఇస్తాడు, ఏంటో అల్లుడు పాడైపోతాడేమో అని చెప్పేసి పాపం వాళ్ళకి బాధ వచ్చేస్తుంది అక్కడ అనమాట. ఇప్పుడు ఈ విషయంగా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే అలా జరిగినప్పుడు మాత్రం అది మాత్రం చేయించకండి, ఆ పాపం వాళ్ళకి తగులుతుందనమాట ఎప్పుడు కూడా. అంచేత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓ గోదానం చేయించండి మీ అల్లుడి చేత, అవసరమైతే అవకాశాన్ని బట్టి, అంతేగాని వద్దు అని మాత్రం అనకండి, ఆ పాపం మీకు తగులుతుంది. ఎందుకంటే అదే పరిస్థితి మళ్ళీ మనకు కూడా వస్తుంది. అంచేతన ఏంటంటే అది మాత్రం లాభస్థానం, ఏం చేసాం, ఏం పాపం మిగిలింది, డబ్బులు మిగిలాయా, సంపాదించినంతా పోయిందా, ఇవన్నీ లాభస్థానంలో ఉంటాయి. ద్వాదశం మోక్షస్థానం, మోక్షాన్ని ఇచ్చేటువంటిది. జీవితంలో ఎంత ఏం చేసినప్పటికీ కూడా మోక్షం అనేది లేకపోతే ఆ జీవితానికి ఏమీ లేదు. ఎంతో సంపాదించావు, కోట్లు గడించావు, పిల్లలకి ఇచ్చావు, తిట్లు తిన్నావు, వృద్ధాశ్రమంలో జాయిన్ చేశారు నిన్ను, సరిగ్గా చూడలేదు, కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, తల్లిదండ్రులు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు లాస్ట్ స్టేజ్లో, ఇలాగే ఉంటాను అని చెప్పి తిట్టిన వాళ్ళు కొట్టిన వాళ్ళు ఉన్నారు, వృద్ధాశ్రమంలో జాయిన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, కోడల చేత తిట్లు తిన్న వాళ్ళు, కోడల చేత కొట్టించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది వాడి యొక్క కర్మస్థానాన్ని బట్టి, చేసిన దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అలాగే ఫారెన్ ఛాన్స్ కూడా మీకు ద్వాదశ భావాన్ని బట్టి వస్తుంది. మోక్షస్థానం త్రిశంకుడికి కేతువు బాగోలేక జాతకంలో మోక్షాన్ని పొందలేకపోయాడు, అతను త్రిశంకు స్వర్గం అనుభవించాడు. అది ఒక ప్రత్యేకమైన కథ అనుకోండి. అదేవిధంగా ద్వాదశ స్థానం బాగా ఉండాలి. ద్వాదశంలో కేతు ఉన్నా, చరరాశిలో కేతు ఉన్నా ఆ జాతకుడు మోక్షాన్ని సంపాదిస్తాడు. లేదంటే కేతువు జాతకంలో బాగోపోయినా, ద్వాదశం ఫెయిల్ అయినా కాశీ కూడా వెళ్ళలేడనమాట అతను. అంత డబ్బున్నా కూడా. నాకు ఎక్కడ కుదురుతుందండి బాబు, పొద్దుట లేచిందిలాగైతే షాప్ తీయాలి, వచ్చేస్తూ ఉంటారండి బోల్డు మంది. భగవంతుడు తీసుకుపోతే అప్పుడు వెళ్ళిపోతాడు మామూలుగా, కానీ కుదరదు పాపం ఆయనకి. ఇలా అని అనుకునేటువంటి వాళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు. అంచేతన ఏంటంటే ఈ పన్నెండు భావాలు కూడా ముఖ్యమే. ఇప్పుడు ఇంతకీ ఏంటంటే మనం ఇవి సరిపోతాయా వివాహానికని అడిగినందుకు సమాధానం చెప్తున్నా. అన్నీ ఇంపార్టెంటే, కాకపోతే అన్నీ ఒకే జాతకుడికి బాగా ఉండడం అనేది చాలా తక్కువ, ఎక్కడో కానీ ఉండదు. అంచేత ఇందులో కొన్ని భావాలనైనా చూసి, ఇప్పుడు భావం బాగోలేదని చెప్పేసి పెళ్లి చేయడం మానేయం. అంచేతన ఏంటంటే మన అమ్మాయి జాతకంలో ఏ భావాలు బాగున్నాయి, అబ్బాయి జాతకంలో ఏ భావాలు బాగున్నాయి, ఓకే మినిమం. ముహూర్తం పెట్టినప్పుడు కూడా అంతే, దోషాలు గుణాలు రెండూ ఉంటాయి. దోషాలు ఎక్కువగా గుణాలు తక్కువగా ఉండకూడదు ఎప్పుడు కూడా. దోషాలు ఎక్కువ ఉంటే ముహూర్తం వదిలేయాలి, దోషాలు తక్కువగా ఉండాలి, గుణాలు ఎక్కువగా ఉండాలన్నమాట. అదేవిధంగా ఏ జాతకాన్ని మనం పరిశీలించినా వివాహం కోసం వధూవరుల జాతక పరిశీలనలో ఈ భావాలను దృష్టిలో పెట్టుకుని అవి బాగున్నప్పుడు మ్యాక్సిమం ఎక్కువగా మంచి మంచి జరుగుతున్నప్పుడు, తక్కువ ఎలాగూ తక్కువగా ఉంటాయి కొన్ని కొన్ని విషయాల్లో, అన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు ఎవరి జీవితం బాగా ఉండదు. అప్పుడు ఆ జాతక పరిశీలన చూసి ఇవన్నీ కూడా ఇవి ముఖ్యం, ఇందులో మనం ఏవి సాటిస్ఫై అయితే ఆ విధంగా వాళ్ళకి వివాహం చేయొచ్చు, ఇందులో అనుమానం ఏం లేదు. దీని గురించి ఏ విధమైనటువంటి అనుమానాలు ఉన్నప్పటికీ కూడా నాకు ఫోన్ చేయొచ్చు మీరు, నేను సమాధానాలు చెప్తాను. బిఎల్ఎన్ మూర్తి. శుభం.